కోటప్పకొండ మీద పరమశివుడు ఉంటాడు చాలా చాలా ఆశ్చర్యకరమైనటువంటి క్షేత్రం ఆ పరమశివుడు అక్కడ దక్షిణామూర్తి స్వరూపంతో ఉంటాడు దక్షిణామూర్తి స్వరూపంతో ఉన్నటువంటి పరమశివలింగం ఉన్న ఏకైక క్షేత్రం బహుశ కొండ మీద నాకు తెలుసున్నంత వరకు ఆంధ్రదేశంలో కొండ ఒక్కటే ఆ కోటప్పకొండకున్న గమ్మత్ ఏమిటో తెలుసా అండి ఒక గొల్లభామకి పరమశివుడు ఇచ్చిన వరం ఎన్నడు కాకి వాళ్ళు ఆ కొండ కొండంతటి మీద పగలు కాదు రాత్రి కాదు ఎన్నడు ఒక్క కాకి మీకు కనపడదు కోట ప్పకొండ కింద బోల్డ్ కాకులు కాకులుంటాయి కోటప్పకొండ ఎక్కడ మొదలెట్టినప్పటి నుంచి చూడండి ఒక్క కాకి అంటే ఒక్క కాకి మీకు ఆ కొండ మీద వావదు ఎక్కడా ఓ చెట్టు మీద రాతి మీద వావదు కారణం ఒక గొల్లభామ రోజు అక్కడ ఉన్నటువంటి శివుడికి తీసుకొచ్చి అన్నం పెడుతుండే పెరుగు అవి ఆయన తింటుండేవాడు నువ్వు ఊళ్ళోకి రా నువ్వు ఊళ్ళోకి రా అంటూ ఉండేది ఆవిడ అంటే ఆయన నవ్వేసి ఉడుకునేవాడు దక్షిణామూర్తి ఆయన నిశ్శబ్దంగా ఉండేవాడు ఆవిడ ఒక రోజు తీసుకొస్తూ తీసుకొస్తూ చల్లకుండా తీసుకొచ్చి అక్కడ పెట్టి పెట్టి కూర్చుంది బడలికి కూర్చుంటే ఒక కాకి వచ్చి వాలిచ్చే ఆ పెరుగుకుండా కింద పడిపోయింది అయ్యయ్యో పైన పెద్ద ఆయనకి పెరుగు ఈ దిక్కుమాల కాకి వాలి పెరుగంతా కింద పడిపోయిందని బాధపడింది బాధపడితే పరమశివుడు వృద్ధ బ్రాహ్మణ రూపంలో కిందకొస్తున్న వాడిగా కనపడి నీకు వరం ఇస్తున్నా ఇక మీద ఎన్నడూ ఈ కొండ మీద కాకులు వాళ్ళు అంత చిన్న కోరికతో సహా తీర్చేశాడు అక్కడ నేను ఒకసారి శృంగేరి వెళ్ళినప్పుడు శృంగేరిలో భారతీ తీర్థస్వామి వారి తల్లి గారు ఆ తల్లి దగ్గరికి నేను వెళ్లి ఒక మాట అడిగానమ్మా జగద్గురువు కదా ఏ పుణ్యం వల్ల అటువంటి మహాపురుషుడు పుట్టాడని మీరు అనుకుంటున్నారమ్మా మీకేదో కారణం తెలుస్తుంది తెలియకుండా ఉండదు దయచేసి నాకు చెప్పండి ఏముంటుంది నాయన చెప్పడానికి అన్నారు ఆవిడ నేను అందరూ వెళ్ళిపోయాక మళ్లీ అడిగాను అందరూ వెళ్ళిపోయాక అడిగి లోకం అంతటి చెప్పుకొస్తున్నా వేరు మాట అనుకోండి అలా కాదమ్మా ఏదో కారణం ఉంటుంది ఖచ్చితంగా మీకు తెలుస్తుంది ఏ కారణానికి అంతటి మహాత్ముడు మీ కడుపున పుట్టాడమ్మా అని అడిగాను అడిగితే ఆవిడ నాతో ఒక మాట చెప్పారు నర్సరావు పేటలోనే ఆవిడ కడుపున పడ్డారు భారతీ తీర్థస్వామి నేను చిన్నతనంలో మా తండ్రి గారు ప్రతి కూడా మడి కట్టుకొని కోట కొండ ఎక్కి పరమశివుడికి నీళ్లు పోసుకుని అభిషేకం చేసి తెలిసో తెలియకో మా నాన్నగారి వేలు పట్టుకుని రోజు పరిగెత్తుకుంటూ నేను కూడా కోటప్ప కొండెక్కేదాన్ని ఎక్కి నమస్కారం పెట్టుకుని పిల్లలం కదా కిందకి దిగిపోయేవాళ్ళం ఎన్ని పర్యాయాలు ఎక్కానో ఎన్ని మార్లు నమస్కరించానో ఎన్ని మార్లు దిగానో నాకు తెలియదు కానీ ఏ దక్షిణామూర్తి స్వరూపం జ్ఞానమూర్తి అక్కడ ఉన్నాడో ఆ జ్ఞానమూర్తి సేవకి అన్ని మాటలు కొండెక్కిన ఫలితమేమో అంతటి మహాజ్ఞాని అన్ని వేదములు చదువుకున్నవాడు అన్ని ఉపనిషత్తులు చదువుకున్నవాడు శంకర్ శంకరాచార్యుల వారి చేత ప్రతిష్ఠింపబడిన పీఠానికి పీఠాధిపత్యం వహించగలిగినటువంటి మహాపురుషుడు నా కడుపున పుట్టడానికి కారణం అదే ఉంటుంది అని చెప్పారు కోటప్ప కొండ అంత ప్రఖ్యాతమైనటువంటి క్షేత్రం